డై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి మాజీ మంత్రివర్యులు అనకాపల్లి ఎమ్మెల్యే కొనతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది అనకాపల్లి స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో తిప్పల వంశీ ఎమ్మెల్యే కొనతాల రామకృష్ణ గారిని కలిసి జనసేన పార్టీలో చేరికపై చర్చించి తదుపరి వారి ఆశీర్వాదం తీసుకుని పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా తిప్పల వంశీరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి చేస్తున్న అభివృద్ధి సంక్షేమం పట్ల ఆకర్షితుడినై ఇటు వార్డు అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు గురు వర్యులైన కొరతాల రామకృష్ణ గారి సంపూర్ణ సహకారం మొదటి నుండి మా కుటుంబానికి ఉందని ఆయన నాయకత్వం ఉత్తరాంధ్ర ప్రాంతానికే చాలా అవసరమని ఈ ప్రాంత నాయకుల్లో క్యారెక్టర్ ఉన్న వ్యక్తి రామకృష్ణ గారు అని అలాగే ఎందరో నాయకులను తయారు చేసిన వ్యక్తి కొనసాల రామకృష్ణ గారు అని ఖచ్చితంగా ఆయన ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ఆయన ఇచ్చే సమయాన్ని బట్టి త్వరలో జనసేన పార్టీలో చేరుతాను అని ఆయన స్పష్టం చేశారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో నేను పనిచేసే అవకాశం ఆయన ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయమని అన్నారు ఈ సమావేశంలో అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ రాంకి జనసేన నాయకులు ధూలం గోపి చదరం నాగేశ్వరరావు బర్నికాన రాము నాయుడు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం జనసేన పార్టీలో చేరేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి రామకృష్ణ గారు నేతృత్వంలో మరి వారు రెండు కుటుంబాలకున్న సాంబంధ్యం మధ్య మంచి కుటుంబం ఇద్దరికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కనుక సార్ యొక్క బ్లెస్సింగ్స్తో మరి ఈరోజు జనసేన పార్టీలో చేరాలని నిర్ణయించుకోవడం జరిగింది సార్తో కూడా కూర్చొని సంపూర్ణంగా మాట్లాడడం జరిగింది మరి అలాంటి పెద్దలు ఉంటే మాలాంటి యువకులకి రానున్న రోజుల్లో ముందుకు వెళ్ళడానికి యువతకి మంచి ప్రాధాన్యత ఉంటుంది అలాగే మరియు ఈరోజు మనం చూస్తున్నాం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైన దృష్టి ఆంధ్రప్రదేశ్ మీద పెట్టడం కానీ అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మరియు వీళ్ళందరి నేతృత్వంలో కూటమిలో భాగంగా ఖచ్చితంగా ఉత్తరాంధ్ర వెనకబడి ఉన్నదని మన అందరికీ తెలుసు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండేటప్పుడు మనకి హైదరాబాద్ ఎంత కీలకమో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు అయిన తర్వాత విశాఖపట్నం అనకాపల్లి చాలా కీలకం మరి ఈరోజు చక్కని ప్రాజెక్ట్స్ కూడా రావడం జరుగుతుంది మరి ఈ ప్రాజెక్ట్స్ వల్ల ఖచ్చితంగా మనకి ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రియేషన్ డెవలప్మెంట్స్ ఉంటాయి అలాగే మనకి యువ నాయకులు నారా లోకేష్ గారు ఉన్నారు ఆయన ఐటీ శాఖ మంత్రులు కనుక ఖచ్చితంగా మంచి కార్పొరేట్ సెక్టర్స్ వస్తాయి మనకి విప్రో ఇన్ఫోసిస్ టీసీఎస్ లాంటి ప్రధానమైన సాఫ్ట్వేర్ హబ్గా మారుస్తారని మాకు నమ్మకం ఉంది విశాఖపట్నాన్ని ఒక సాఫ్ట్వేర్ హబ్గా డెవలప్ చేస్తే ఖచ్చితంగా హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా విశాఖపట్నం అనకాపల్లి రెండూ కూడా ఖచ్చితంగా సంపూర్ణంగా డెవలప్ అవుతాయి అలాగే మరియు సార్ రామకృష్ణ గారు అయితే మా కుటుంబంలో మాకు తెలిసినప్పటి నుంచి సారు ఇక్కడ ఉత్తరాంధ్ర మనకి పోరాటాలు కానీ అలాగే ఆయన చేసిన ఉద్యమాలు కానీ తెలియను కాదు ఆయన అంత మహానాయకులు గనక ఆయన సమక్షంలో మేము ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ గారిని జనసేన నాయకుల్ని జనసేన పార్టీ ప్రెసిడెంట్ అంటే పవన్ కళ్యాణ్ గారు మన ఉప ముఖ్యమంత్రి గారు ఆయన నేతృత్వంలో తద్దర రామకృష్ణ గారు యొక్క సంపూర్ణ దీవెనతో మరి రానున్న రోజుల్లో అక్కడ కొండ వేసుకుని పార్టీలో మనం జాయిన్ అవడం జరుగుతుంది మరి ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు